ఇంకా దీపావళి రోజు విశేషంగా దీపావళి రోజు లక్ష్మీ పూజ చేస్తాం. అందులోనూ జ్యోతిష్ శాస్త్రంలో 3.5 ముఖ్య ముహూర్తాలు ఉన్నాయి. అంటే ఈ 3.5 రోజులు ముహూర్తంతో పని లేకుండా ఏ పనైనా స్టార్ట్ చేయొచ్చు. మీరు కొత్తగా మీరు ఏదైనా ఛానల్ పెట్టుకోవాలన్నా, కొత్తగా ఎవరైనా ఒక పుస్తకం రాయాలన్నా, కొత్తగా లేదంటే వారు ఏదైనా ఒక షాప్ ఓపెన్ చేయాలన్నా, ఏదైనా మొత్తం వారు విద్యార్థులు అయితే కొత్తగా అయినా చదువుకోవాలన్నా ఈ 3.5. ఇది ఒకటి మనకి చైత్రమాస శుక్లపక్ష పాడ్యము ఉగాది, 2 వైశాఖ శుక్లపక్ష తృతీయ అక్షయ తృతీయ, 3 విజయదశమి దసరాల్లో ఈ 3 రోజుల్లో ముహూర్తంతో పని లేదు. మీరు ఆ రోజు కొత్త బండి కొనుక్కోండి, ఏదైనా ముహూర్తంతో పని లేకుండా చేసుకోవచ్చు. ఇంకొక అర ముహూర్తం దీపావళి అమావాస్య రోజున సాయంత్రకాల సమయంలో, ఆ సమయంలో కూడా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించిన లక్ష్మీప్రదం అవుతుంది. మళ్ళీ లక్ష్మీప్రదం అంటే డబ్బు అనుకోవద్దు. లక్ష్మీప్రదం అంటే ఒకళ్ళకి సుఖం, ఒకళ్ళకి మానసిక ప్రశాంతత, ఒకళ్ళకి చదువు, ఒకళ్ళకి జ్ఞానం, ఒకళ్ళకి ధనం, ఇవన్నీ లక్ష్మీయే. ఇందులో ఏది ఎవరు కోరుకుంటారో వారికి ఆ లక్ష్మి లభిస్తుంది. ఇంకా బలిపాడ్యం ఇందాక నేను చెప్పాను బలి చక్రవర్తి. ఇంకొకటి ఉంది యమద్వితీయ. ఇది 5 రోజులు కలిపి దీపావళి పండుగ ఎందుకన్నారంటే, చాలామంది రక్షాబంధన్ అంటేనే అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ యొక్క పండగని అనే భ్రమలో ఉన్న వాళ్ళకి మీ ద్వారా తెలియజేసేది, రక్షాబంధన్ కేవలం అక్కా తమ్ముళ్ళ పండగ కాదు, భార్యాభర్తల పండగ కూడా.
ఎట్లా?
ఇంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి తన యొక్క భర్త రాక్షసుల మీద విజయం పొందడం కోసం ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి రోజు రక్ష అనేటువంటి బంధనాన్ని కట్టింది కాబట్టి అది రక్షాబంధనం అయింది. తర్వాత ద్రౌపది శ్రీకృష్ణుడికి అన్నగా భావించి కట్టడం చేత అది సోదరిగా ఆవిడ కట్టడం చేత అలా రక్షాబంధన అది వచ్చింది. కానీ చాలామందికి రక్షాబంధన మీద కేవలం అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనే అపోహ ఉంది. ఇది కొంచెం ఈ రక్షాబంధన అనేటువంటిది అందరికీ వర్తిస్తుంది. అయితే
అంటే భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చు, ఆ రోజు రక్షాబంధనం.
కట్టుకోవచ్చు, అందులో లేదు, కట్టుకోవచ్చు, అందులో దోషం లేదు. అయితే అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు వీళ్ళు ఆచరించవలసిన ముఖ్యమైన పండగ ఉంటే అది సోదర సోదరుల కోసం ఉండేటువంటి పండగ మనకి కార్తీక మాసం, అంటే దీపావళి తర్వాత రెండో రోజు వచ్చేటటువంటి భగినీ హస్త భోజనం యమద్వితీయ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే యమధర్మరాజు యమున వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. యమునా నదికి వివాహమైన తర్వాత, యమునకి వివాహమైన తర్వాత ఆమె ఎన్నో సందర్భాల్లో తన యొక్క సోదరుని ఇంటికి రమ్మనడం జరిగింది. ఆయన అనేక కారణాల వల్ల రాకపోగా ఒకసారి కార్తీక మాస శుక్లపక్ష ద్వితీయ రోజు ఆవిడ ఇంటికి వెళ్ళడం, అప్పుడు ఆమె సంతోషించి ఆయనకి రకరకాల వంటలు అవి చేసి తన్ని ఆనందింపచేయడం, అది తిన్న తర్వాత అంతా అయిన తర్వాత నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే ఈరోజు గుర్తుండిపోవాలి, ఈరోజు ఏ అన్న